ప్రతి గురువు తాను ఏ మార్గంలో నడిచారో ఆ మార్గాన్ని సూచిస్తూ ఉంటారు సాధకులకు. ఏ వ్యక్తికి ఆ వ్యక్తి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వంతో జన్మించటం జరుగుతుంది. అందుకే ప్రతి సాధకుడు కూడా తనకు ఏ మార్గం అనుకూలంగా ఉంటుందో తనకు తానుగా నిర్ణయించుకోవాలి. ఏ మార్గం అనుకూలంగా ఉంటుందో తనకు తాను మాత్రమే నిర్ణయించుకోగలుగుతాడు. అలా నిర్ణయించుకోలేకపోతే తాను ఆచరిస్తున్నటువంటి నిష్కామ సేవ ఉన్నతమైనటువంటి ఆ మార్గాన్ని తనకు అర్థమయ్యేలా చేస్తుంది. నిష్కామ సేవ ద్వారా, భక్తి ద్వారా తన యొక్క మార్గాన్ని తను ఎన్నుకోగలుగుతాడు. అందుకే సాధకుడు ఎవరిని అనుకరించకూడదు, తన అంతరంగాన్ని మాత్రమే అనుసరించాలి. అందుకు నిష్కామ సేవకు, ప్రార్థనకు మించిన ఆయుధం మరొకటి లేదు.